తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ జగదాంబ త్రిశక్తి పీఠాధిపతులు తాళ్ళూరి బనారస్ గురూజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
గురుగారు, అలాగే మరొక సందేహం అండి, ఆత్మలు అసలు ఉన్నాయా, కొట్టిపారేసారా? ఎందుకంటే చాలామంది మాకు తెలుసండి, కొన్ని కొన్నిసార్లు మాకు ఆత్మలు కనపడతాయని కొంతమంది అంటారు. ఆత్మలు ఏమేమి లేవు, అంతా మీ ఊహ, మీ భ్రమ, ఇవన్నీ కల్పించినవే అనేది కొంతమంది వాదన. ఎలా చూస్తారు మీరు?
ఆత్మ అనేటువంటిది జీవుడు చనిపోయిన తర్వాత వాళ్ళు మంచివాళ్ళు కానివ్వండి, చెడ్డవాళ్ళు కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి, ట్రావెల్ చేసే లక్షణం, దానికి ఎక్కడికైనా ప్రయాణం చేసే లక్షణం ఉంటుంది. ట్రావెలింగ్లో గరుడ పురాణం ప్రకారంగా చనిపోయిన మనిషి ఒక్కసారి తన పైలోకానికి వెళ్ళి నేను చనిపోయానని ప్రజెంటేషన్ వేసుకుని కిందకు వస్తాడు, ఇంతకాలం పడుతుందని గరుడ పురాణంలో చక్కగా లెక్క కూడా చెప్పి పెట్టారు.
ఓ,
ఈ ఆత్మ అంటే ఇప్పుడు మనకి ఆత్మ అంటే చెడ్డ ఆత్మ, మంచి ఆత్మ అంటే ఇప్పుడు మీరు అడిగిన విధానం ఏంటంటే దెయ్యాలు, కొందరగా పబ్లిక్ అర్థం అవటానికి భూతాలు, ప్రేతాలు ఇవన్నీ అంటున్నారు.
అలా చూస్తే
ఒక్కొక్కసారి అది ఏ ఆత్మ అని తెలుసుకుంటానికి యువతల వాళ్ళు తెలియక కొంతసార్లు బాధపడుతూ ఉంటారు. కొన్నిసార్లు మంచి ఆత్మలు కూడా మనకు దర్శనమిస్తాయి, అవి మన చేత మంచి చేయించడానికి వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు బాధింపబడటానికి మనకు ఆ కర్మదోషం ఉంది కాబట్టి దాని ద్వారా బాధింపబడటానికి ఆ బాధపడ్డటువంటి వారే చనిపోయి వీళ్ళకి ఆత్మగా వచ్చి పట్టుకుని పీడించేటువంటి లక్షణం చనిపోయే ముందర ఉండేటువంటి మనిషి యొక్క కోరికను బట్టి ఇవి ఆత్మగా ప్రయాణం చేస్తూ ఉండే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి.
ఉంటుంది. మామూలుగా అసలు కళ్ళకు కనిపించవు అని అంటారండి, కానీ కొంతమంది నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి లేకపోతే ఈ జాతకులు కనబడతాయి అంటారు, నిజమా అండి?
ఇప్పుడు కళ్ళకి కనిపించవు అంటే ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నామమ్మా, మన కళ్ళకి ఏమైనా సూక్ష్మజీవులు కనిపిస్తున్నాయా?
సూక్ష్మం అంత కనిపించవు,
కనిపించవు. అంటే అవి లేవా ఇప్పుడు ఇక్కడ? మన చర్మం మీద కూడా మనం ట్రావెల్ చేసి వస్తే మన వస్త్రాల మీద కూడా కొన్ని రకాలైనటువంటి ఇన్ఫెక్షన్కి సంబంధించినటువంటి దాన్ని మైక్రోస్కోప్లో వాళ్ళు చూడటం మూలకంగా ఇవి ఉన్నాయి అని చెప్పగలుగుతున్నారు.
ఉంటాయి.
దానికి ఒక పరికరం చేసుకున్నారు కదా వాళ్ళు. నువ్వు పరికరం లేకుండా చెప్పు ఉన్నాయో లేవో. నువ్వు పరికరం చేసుకున్నావు కాబట్టి దాన్ని మైక్రోస్కోప్స్లో చూసి ఈ యొక్క లక్షణాలు ఈ యొక్క విధంగా ఉంది, ఇది క్రిమి అని నువ్వు ఐడెంటిఫికేషన్ చేసి దాని లక్షణాలు దాని బాధలు అన్నీ నువ్వు చెప్పగలుగుతున్నావు.
కనబడుతున్నాయి.
దాన్ని తెలుసుకున్నటువంటి వారు అది ఆత్మ ఉందా లేదా అనేటువంటిది వీళ్ళ దగ్గర కూడా మైక్రోస్కోప్స్ ఉంటాయి చెప్పగలిగిన వాళ్ళ దగ్గర.
ఓ,
ఈ మైక్రోస్కోప్స్ మీరు అనుకున్నట్లుగా ఏవో అద్దాలు లాంటివి అనుకు మాత్రం అనుకోమాకండి.
ఎలా ఉంటాయి?
ఆత్మ పట్టినటువంటి వ్యక్తిని చూడంగానే వీళ్ళకి అర్థమైపోతుంది. ఒక దెయ్యం పట్టింది అని అనుకుందాం.
అవతల వాళ్ళల్లో ఇప్పుడు సమాజంలో ఏదో చెప్పుకునేటువంటి ప్రకారంగా ఏంటంటే వాళ్ళు చాలా ఇదిగా ఉంటారు, అదిగా ఉంటారు, ఇదిగా ఉంటారు. ఒక్కొక్కసారి దెయ్యం పట్టిన వాళ్ళు కూడా మనతో చాలా మంచిగా మాట్లాడుతూ ఉంటారు, ప్రేమగా, నిజంగా ప్రేమ ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు.
అలాగే ఉంటారా?
ఒక్కొక్కసారి వాళ్ళు మనల్ని లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు మనకు తెలియకుండా. ఇది ఆత్మ యొక్క, అవతల యొక్క ఆత్మ యొక్క శక్తిని బట్టి మనం దాని లోపలికి వెళ్ళేటువంటి ఇబ్బంది కలుగుతుంది, దాని బలాన్ని బట్టి. సంతానం పుట్టడానికి కూడా కారణాల్లో ఈ ఆత్మలకు సంబంధించింది కూడా ఒకటి ఉన్నది.
ఎలా గురుగారు?
ఇప్పుడు మీరు నా దగ్గర డబ్బు తీసుకున్నారు, నాకు డబ్బు ఇవ్వలేదు, తిరిగి రోజు అమ్మ డబ్బు ఇస్తారని నేను అడుగుతున్నాను, ఇవ్వలేదు. ఈలోగా మీరు నాకు ఇవ్వలేదని చెప్పి నేను బాధపడుతూ నాలో స్టార్ట్ అవుతుంది, దిగాలు పడిపోయి, రోగాన్ని పడి, మంచాన్ని పడి, నేను మీ దగ్గరికి మనిషిని పంపించిన ఇచ్చేది ఏమిటి అని నేను అన్నప్పుడు నేను చనిపోయి మిమ్మల్ని పట్టుకుని మిమ్మల్ని పీడిస్తాను నేనప్పుడు నా డబ్బు గురించి. ఒకటి అలా కూడా చేయవచ్చు. లేదా మీకు సంతానమై మీ ఇంట్లోనే పుట్టి మిమ్మల్ని రోజు ఏడిపించుకుని తింటాం.
రుణం ఉన్న వాళ్ళు అలా అలా అందుకు జన్మిస్తారు.
కాబట్టి ఇలా కూడా ఆ ఆత్మ పుడుతుంది. తర్వాత కుక్కలు కూడా మనిషి రూపంగా పుట్టేటువంటి సందర్భంలో మనం ఇప్పుడు అందరూ కూడా మంచాల మీద, ఒళ్ళల్లోనూ ఇంకా నెత్తి మీద కూర్చోబెట్టుకుంటున్నారు కదమ్మా.
అవును. ఇంట్లో
ఈ ప్రేమకి అవి కూడా అలా చేయటానికని అవి కూడా తలుచుకుని మళ్ళీ మనకి పిల్లలుగా పుడుతూ ఉంటారు.
ఇంట్లో పెంపుడు జంతువులు ఏవైతే ఉన్నాయో అవి సంతానంగా పుడతాయి.
కూడా మనకు సంతానంగా పుట్టచ్చు. ఇలా అన్నీ చాలా ఈ ఆత్మ అనేటువంటి దానికి చెప్పడానికి చాలా ఉన్నాయి. రెండవది ముఖ్యంగా ఒక ఆత్మ ఒక మనిషిని పట్టుకున్నది అంటే చెడుగా బాధించడానికి పట్టుకుంది అంటే అది తెలుసుకోవాలి అంటేనే దగ్గర దగ్గరగా మనకి అంటే కొంచెం తొందరగా తెలుసుకునే వాళ్ళు ఒక పద్ధతి ఉంటుంది, కొంచెం కష్టతరంగా తెలుసుకునే వాళ్ళ పద్ధతి అంటే ఒక సంవత్సరం అయిపోతుంది.
సంవత్సరం? అమ్మో!
ఈ ఆత్మలు పట్టుకుంటానికి ప్రధానమైన కారణం జుట్టు విరబోసుకోవటం ఒకటి.
చాలా
రెండవది తలస్నానాలు చేసి జుట్టు విరబోసుకుని ఎక్కువ మంది తిరగని ప్రదేశంలో సంచరించటం. తర్వాత ఒక్కొక్కసారి మనం ట్రావెల్ చేస్తూ ఉంటాం. ఈ ట్రావెలింగ్లో మనకి బహిరంగ ప్రదేశానికి మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ వెళ్ళేటప్పుడు మన ఫ్యామిలీతో వెళ్ళాల్సి వస్తుంది. ఎక్కడో కొద్దిగా లోపలికి వెళ్ళినప్పుడు ఆ ప్రదేశంలో వీళ్ళు తలంటు పోసుకుని ఇట్లా జుట్టు ఎరబోసుకుని ఉన్నా కూడా వీళ్ళని ఆవహించడానికి అది ప్రయత్నం చేసే లక్షణం ఒకటి ఉంటుంది.
లోపలికని వెళతాం.
ఇంకొక విధానం, మనిషి యొక్క అస్థికలను కానీ ఏ జంతువు యొక్క అస్థికలను కానీ మనిషి దాటిన తొక్కిన దాని ప్రాయశ్చిత్తం చేసుకోకపోతే ఆత్మ దగ్గరకు రావటానికి అవకాశం ఏర్పడుతుంది.
వారికి వారు గుర్తించవచ్చా అండి చెడు ఆత్మ లేకపోతే ఏదో ఒక ఆత్మ?
వాళ్ళకి తెలియదు అసలు.
తెలీదు.
వాళ్ళు మీతో చక్కగా నవ్వుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. ఈ ఆత్మ పట్టిన వాళ్ళు ఆహారం సరిగ్గా తీసుకోరు. ఒకటి, ఇచ్చింది చల్లారిపోయేదాకా అలా పెట్టుకుని కూర్చుంటారు. లేదా ఇచ్చిన దాన్ని తిరిగి మన మొహాన్ని కూడా కొడతారు ఒక్కొక్కసారి.
అమ్మో.
ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. రెండోది, మాంసాహారం తినాలి అనేటువంటి లక్షణం బాగా బలపడుతూ ఉంటుంది మనిషికి. ఎక్కువగా దాని యందు అనురక్తి కలగటం, దాని యందు ఆస్వాదన కలగటం అవి జరుగుతూ ఉంటాయి. ఏదైనా భగవంతుడికి సంబంధించిన ప్రసాదాన్ని, కుంకాన్ని తీసుకొచ్చినప్పుడు తర్వాత పెట్టుకుంటాను అని అబ్జెక్షన్ చేస్తూ అక్కడ పెట్టు ఇక్కడ పెట్టు అని నవ్వుతూనే ఉంటారు.
చెప్తారా?
కానీ అది మనతో అలా చేస్తూ ఉంటుందనేది మనం గమనించుకోలేము.
ఓ.
ఒకవేళ బలవంతంగా పెట్టినప్పుడు దాని ప్రభావాన్ని అది వ్యక్తం చేయటానికి సిద్ధమవుతుంది. సో ఆత్మలు మనల్ని ఆవహించటానికి గల కారణాలు అనేకమైనటువంటి ఉన్నాయి.
ఇలా ఉంటాయి.
ముఖ్యంగా చెడ్డ ప్రదేశాల్లో చెడు సమయాలలో మనం వెళ్లకుండా ఉండటం చాలా ముఖ్యము. ఇవి జరగకుండా ఉండాలంటే. ఈ ఆత్మ పట్టినప్పుడు మనిషి దాన్ని ఎలా గుర్తించాలి అంటే, ఇంట్లో దీపం తొందరగా కొండెక్కుతూ ఉంటుంది. తర్వాత దేవతా ఫోటోలు కానీ చనిపోయినటువంటి వారి ఫోటోలు మన ఇళ్లలో పెట్టు, అవి వాటంతటికి అవే కింద పడిపోతూ ఉంటాయి.
కొన్ని కొన్ని సందర్భాల్లో జరుగుతాయి.
తర్వాత ఆ దేవుడు మందిరానికి వేసినటువంటిదో లేకపోతే ఆ దేవుడు ఫోటోకి వేసినటువంటిదో, ఇప్పుడు మనం చందనాలతో పూసలతో మాలలు చేసి కొంచెం ఫ్యాన్సీగా అట్లా పెద్దలు చనిపోయినటువంటి వాళ్ళ ఫోటోలు కూడా వేస్తున్నాం కదా, రోజు దండ వేసే బదులు ఇది అందంగా ఉంటుందని.
అవును, చేస్తాం.
ఆ దండలు కూడా మీరు మేకుతో గుచ్చినవి కూడా అది తెలియకుండా పడిపోయింది, ఎట్లా పడిపోయిందనే ఒక అనుమానం వచ్చేటట్టుగా పడిపోతుంది.
ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అంటే జరుగుతాయి సంకేతాలు.
ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా తులసి చెట్టు చాటుకు వెళ్ళిపోతుంది. రెండోది, పువ్వుల చెట్లు ఎండిపోయే లక్షణాలు కలుగుతూ ఉంటాయి. తర్వాత పెంపుడు జంతువులు లేకపోతే ఎక్వేరియంలో ఉన్న చేపలు చచ్చిపోతూ ఉంటాయి. ఆత్మలు ఇంట్లో సంచరిస్తాయి అని చెప్పడానికి, లేకపోతే ఈ ఇంట్లో ఎవరికైనా చావు దాపురిచ్చింది అని చెప్పడానికి కూడా ఇవి సంజ్ఞ.
కానీ ఇళ్లలో ప్రతినిత్యం దీపారాధన చేస్తూ ఉంటాం, అయినా కూడా ఇలాగే ఉంటుంది.
ఒకటి గుర్తుపెట్టుకోండి, దీపారాధన మనం చేసే సందర్భాల్లో ఎంత జాగ్రత్తగా చేస్తున్నాం, ఏ విధంగా చేస్తున్నాము అనేటువంటిది, ఏ సమయంలో చేస్తున్నాము అనేది కూడా ఒకటి ముఖ్యము. ఇప్పుడు ఈ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉండటం కారణం ఏంటంటేనమ్మా, ఇంట్లో మనం ఒక రకంగా అంటే మా చిన్నతనాల్లో ఎప్పుడన్నా ఎవరన్నా మాంసాహారం తినేవాళ్ళు కూడా తినాలంటే గడ్డివాము దగ్గర తినేవారు.
అక్కడనే వాటికి వేరే గిన్నెలు ఉండేవి.
పక్కకెళ్ళిపోతుంది.
వాళ్ళు అంటే మేము గమనిస్తుంటే వాళ్ళు భయపడిపోయి ఏదో దాచుకున్నట్టుగా అది వాతావరణం అలా ఉండేది. అంటే మనం రోడ్డు మీద నుంచి ఎడుతున్నా మనం ఆ దొడ్లో, ఈ పూర్వకాలం ఆ దొడ్లోంచి ఈ దొడ్లోంచి అలా చుట్టాలు ఇంటికి పెడుతూ ఉండేవాళ్ళం.
వెళుతూ ఉంటారు చూసి.
ఆ సమయంలో గబగబా వాళ్ళు సర్దుకుంటాం, ఓహో మనకు అర్థమైపోయేది. మరి ఇప్పుడు ఆ పదార్థం వాళ్ళు అప్పుడు ఇంట్లోకి తెచ్చుకోకూడదని అక్కడ పెట్టుకుని తిన్నది. అంటే శవం ఇంట్లో ఉంటేనే భోజనం చేయకూడదు అని చెప్తోంది.
ఓ
మరి ఇప్పుడు చచ్చిపోయినటువంటి జీవిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని మళ్ళీ అది మిగిలిపోయిందని ఒక దాచుకునేటువంటి డబ్బాలో దాచి, నేను దీపారాధన చేశాను, తలస్నానం చేశాను, మంచిగా పూల డెకరేషన్ చేశాను అంటే దైవానికి సంబంధించిన శక్తి ఆ రోజు మన ఇంట్లో ఉండదు.
తింటున్నాం ఫ్రిడ్జ్.
మరి ఇప్పుడు చెప్పండి, దీపారాధన చేస్తున్నాం కదా అంటే ఇందువలన నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోపలికి ప్రవేశించడానికి, మన పిల్లల మాట వినకపోవటానికి గల కారణాలు కూడా వీటిల్లో ఇవన్నీ.
ఇక్కడ ఒక ప్రశ్న అడుగుతారు గురుగారు, అంటే మిమ్మల్ని అడ్డుకుంటున్నానని కాదు కానీ, మరి అమ్మవార్లకు బలి ఇచ్చేటప్పుడు అప్పుడు కూడా దీపారాధనలు అవి చేస్తూ ఉంటాం కదా, ఇంట్లో అమ్మవారిని పెట్టుకున్నామండి, ఇలా మాంసాహారం బలిస్తామండి అనుకుంటారు, మరి అక్కడ కూడా అదే జరుగుతుందిగా?
చెప్పండి. అమ్మవారి బలిమ్మని మనల్ని పిలిచి అడిగిందా?
<laughs> లేదు, ఒక ఆచారంగా వస్తుంది.
అడగలేదు. మనంగా నేను ఇది ఒకటి ఇస్తున్నాను అన్నా. ఇస్తున్నాను అన్న తర్వాత నువ్వు ఎవరికి ఇస్తానని చెప్పినావు?
అమ్మవారికి
మరి దాన్ని మళ్ళీ తిరిగి ఎందుకు వెనక్కి తెచ్చుకుంటున్నావు?
అందరిని పిలిచి భోజనాలు కూడా పెడతారు.
కాబట్టి తిరిగి తెచ్చుకుంటున్నావు అంటే అమ్మకి ఇవ్వలేదు. ఒకటి ఇచ్చేయటం అంటే ఏమిటి, దానం చేయటం అంటే ఏంటి? ఇచ్చేయటమే. ఇంకా పూర్తిగా దాని మీద మనకు హక్కు లేదు కదమ్మా, ఆశించకూడదు.
మనం ఆశించకూడదు ఎక్కడ. నిజం.
ఒకటి బలివ్వమని కూడా ఋషులు చెప్పలేదు మనకి కలియుగంలో జంతు బలులు. కానీ
అంటే ఇది మనుషులు వారంతట వారు ఒక ఆచారంగా పెట్టుకున్నారు అంతే అండి.
కొన్ని సందర్భాలలో ఒకసారి ఏమవుతుందంటేనేమో కొన్ని పనులు జరగనప్పుడు, మొండిగా ఇక ఎంత మంత్రాలతో కూడా జరగనప్పుడు తాంత్రిక ప్రయోగం అనేటువంటిది ఒక ఉన్నది. దానిలో ఈ విషయాలుగా ఇలా ఇలా చేస్తే ఏమని అంటే ఏంటి, అప్పటిగాని తృప్తి. ఇప్పుడు ఆవకాయ ముద్దపప్పు కలుపుకుని తింటే కమ్మగా కడుపు నిండినట్టుగా అనిపించినట్టుగా ఓ తృప్తి కలగాలి అని భావాన్ని చెప్పడానికే తప్ప బలుల్ని ప్రోత్సహించాల వేదాలు ఇప్పుడు కూడా సాత్వికంగానే ప్రోత్సహించినాయి, సాత్విక ఆరాధనతోనే ప్రోత్సహించినాయి.
అంటే
కాబట్టి ఇక్కడ బలులు అనేటువంటి మాటను మనం అసలు దీనిలో తీసుకోవాల్సిన అవసరం లేదు, మనం దాన్ని పాటించాల్సిన అవసరం
చెడు ఆత్మలు అంటే ఇలా ఉంటుందని చెప్పారు, మరి మంచి ఆత్మలు వస్తే సంకేతాలు ఏవైనా తెలుస్తాయా?
ఉంటుంది. మంచి ఆత్మలు రావటానికి గల కారణాలు, సంకేతాలు అంటే స్వప్నం ద్వారా కనిపిస్తూ ఉంటారు. ఒకటి అంటే ఏదో అడగటానికి వాళ్ళు వచ్చినటువంటి భావాన్ని వాళ్ళు చెప్తూ ఉంటారు మనకి. అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇక్కడ రావటంలో మనం నాన్నగారి కార్యక్రమం మర్చిపోయామనుకోండి, నాన్నగారు వచ్చి నిలబడుతూ ఉంటారు. అయ్యో తద్దినం మర్చిపోయాం కదా, నాన్నది మొన్ననే కదా తారీఖు అయిపోయింది, అయ్యో మనం పెట్టలేదు కదా, ఇలా గుర్తు చేయటానికంటే వీణ్ణి పాపము నుంచి తప్పించడానికి మంచి ఆత్మలు పిల్లల్ని రక్షించడానికి వస్తూ ఉంటాయి. ఈ విధంగా మనం గమనించవచ్చు. తర్వాత పితృదేవతలు, వాళ్ళని పితృదేవతా భావనగా వచ్చినప్పుడు ఇంట్లో ఆనందం పెరుగుతూ ఉంటుంది తెలియకుండా.
అంట.
తర్వాత ఏ చిన్న పని మొదలెట్టినా చాలా ఈజీగా, అసలు చాలామంది కష్టం అన్నారు, నాకేంటి అట్లా అయిపోయింది పని అని అనుకుంటూ ఉంటాం. సో ఇట్లా పితృదేవతలు మంచి ఆత్మలుగా వాళ్ళు ఉండి మనం బ్లెస్ చేయడానికి, ఆశీర్వచనం చేయడానికి వచ్చినప్పుడు ఈ యొక్క ఫలితాలు మన ఇళ్లలో కనిపిస్తూ ఉంటాయి.
భలే సులువు. కొన్నిసార్లు తరచుగా కనపడుతూ ఉంటారండి. అన్ని కార్యక్రమాలు జరుగుతున్న అంతా బాగుంటుంది. తరచుగా రోజు విడిచి రోజు లేకపోతే కొద్ది రోజుల వ్యవధిలోనే ఎక్కువగా కల్లో కనపడుతూ ఉంటారు వాళ్ళు. సంకేతం
ఇక్కడ మమకారం ఒకటి వీళ్ళు వదలకపోయినా, వాళ్ళు వదిలించుకోలేకపోయినా కనిపించడానికి ఒక అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది. అంటే మమకారాలతో ఇప్పుడు చాలా మటుకు పూర్వకాలంలో కానీ ఇప్పుడు కూడా కొంతమంది ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళు చనిపోయిన వాళ్ళు ఆయన ఉంటే బాగా చేసేవారండి, ఆయన అయితే బాగా చెప్తేవాళ్ళండి, ఆయన అయితే ఇంకా బాగా చూసేవారండి, ఆయన వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఇష్టారాజ్యంలాగా అలా అనుకుంటూ ఉన్నప్పుడల్లా ఈమె ఎక్కడ అది బాధకు తెచ్చుకుని చచ్చిపోతుంది అన్నట్టుగా ఆమెకి నేనున్నాను అని చెప్పడానికి అన్నట్టుగా కలలో మనకి దర్శనమిస్తూ ఉంటారు.
అయిపోయింది. ధైర్యం.
అలా జరగటానికి అవకాశం ఉన్నది.
ఇన్ని రకాలుగా మంచి ఆత్మలు.
కొంతమంది కోడళ్ళకి కనిపిస్తారు.
అవును
ఇది ఒక సంఘటన నా దృష్టికి వచ్చింది.
గురుగారు.
ఎలా వచ్చిందంటే, ఒక గుడిలో అర్చకుడిగా పనిచేస్తున్నాడు. ఆ పెట్టే క్రమంలో నేను అతనికి సహకారం అందించాను, ఆ గుడిలో చేసుకో బాగుంటుంది నువ్వు అని నేను చెప్పడం జరిగింది. అయితే అతను ఆ గుడి వదిలేసి ఇంకో చోటకి వెళ్దామనే ప్రయత్నంలో నాకు చెప్పకుండా ఆ గుడిని వదిలేసేయటం జరిగింది. అంటే నాకు తెలియదు, చాలా కాలం అయిపోయింది అతను పనిచేసి, మనం ఏదో ఉద్యోగం ఇప్పిస్తాం ఎక్కడైనా, చాలా అనుబంధం కూడా కొంచెం తక్కువ, ఎవరెవరికి మనం ఉద్యోగం ఇచ్చిన ప్రతి ఒక్కడు మనకు మాట్లాడాలని మనం పెట్టుకోం కదా.
అంతే తక్కువ.
అలాగా ఒకరోజు నేను సడన్గా వచ్చి మా అత్తగారు రోజు కల్లోకి వచ్చి మీ దగ్గరికి వెళ్ళమని చెప్తోంది గురువు గారు అని చెప్పి వాళ్ళు కొడుకును కోడలు నా దగ్గరికి వచ్చారు. ఎందుకనమ్మా నా దగ్గరికి ఎందుకు వచ్చారు అని అంటే, మీరు అక్కడ పని చేయటం లేదా ఏంటి చేస్తున్నారంటే, అక్కడ పని చేయట్లేదండి, మేము బయటకు వచ్చేసాం, వచ్చిన కాడి నుంచి ఆవిడ వచ్చి బాధిస్తోంది మమ్మల్ని మీ దగ్గరికి వెళ్ళమని. అంటే ఏంటి, వీళ్ళు బయటకు వచ్చిన తర్వాత వీళ్ళ పరిస్థితి బాగాలేదు, నేను పెట్టిన చోట బాగుంది, సో మళ్ళీ దిక్కును చూపించడానికి ఇలాంటివి చేస్తూ ఉంటాయి కొన్ని ఆత్మలు.
అక్కడ వదిలేసి.
కాబట్టి మనం దాన్ని వాళ్ళకి ఏదో భృతి కల్పించాలని చెప్పి మరి మానేసినప్పుడు మరి కనీసం ఒక మాట కూడా చెప్పలేదు ఏమిటి, మరి ఇప్పుడు ఆవిడ కల్లోకి వస్తే కానీ నా దగ్గరికి రాలేదా అని నేను అడగటం జరిగింది. అంటే రూఢీ చేసుకుంటానికి.
హ్మ్.
లేదండి నాకనే కాదు, మా ఆ అబ్బాయి చెప్పాడు, మా చెల్లెలు కూడా అలాగే జరుగుతోంది. ఇప్పుడు కోడలకు వచ్చిందంటే ఏదో ఈవిడేదో అంటే మనం ఈవిడ అబద్ధం చెప్పి వచ్చిందో లేకపోతే ఏదో మనం ఆలోచించేయడానికి మనం అనేక రకాల క్వశ్చన్లు వేసినప్పుడు ఆ ప్రక్రియలో భాగంగా వాళ్ళు చెప్పుకున్న కొన్ని సిగ్నల్స్ ఆన్సర్స్ అన్నీ కూడా దానిలో నాకు భావనంగా ఆ అత్తగారు అయితే మాత్రం వచ్చి చెప్పడం అనేది వాస్తవం జరిగింది.
వాళ్ళ హ్మ్. ఓహ్!
అంటే భృతిని కల్పించడానికి కూడా ఆత్మలు మనకి ఉద్యోగాలు ఇప్పించడానికి కానీ మనకి కష్టాన్ని పోగొడటానికి కూడా ఆత్మలు అనేక రకాలుగా కనిపిస్తూ ఉంటాయి, రక్షణగా ఉంటాయి.
కదా! హ్మ్. మరణించినా కూడా ఎప్పుడు మన రక్షణ చూస్తూ ఉంటారు. హ్మ్.
ఒక్కొక్కసారి ఆత్మలు మాకు ఏం కావాలని కూడా ఆహారం అడుగుతాయి, ఎన్ని కేజీల ఆహారం కావాలని కూడా అడుగుతాయి, ఎలాంటి ఆహారం కూడా కావాలని అడుగుతూ ఉంటాయి.
ఓహ్! హ్మ్.
తమో గుణంతో అవి ప్రవర్తించేటువంటివి.
హ్మ్.
ఒక్కొక్కసారి ఈ ప్రేమ విఫలమైనటువంటి వాళ్ళు ఆత్మహత్య సదృశ్యం కార్యక్రమాలు చేసేటువంటి భాగంలో వారి ఆత్మలు తొందరగా ఎక్కువగా సంచరించే అవకాశం ఎక్కువ ఉంటుంది.
హ్మ్. చేసుకో. ఆ!
వాటి నుంచి ఎక్కువగా మనుషులకి ఇబ్బంది కూడా ఉంటుంది.
ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు. హ్మ్.
తర్వాత బలవన్మరణాలు అనేక కోణాల్లో, ఒకటి ఈ ప్రేమ అనేది కాదు, అనేక కోణాలు అనేక విషయాలలో.
హ్మ్. హ్మ్.
రెండవది పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగి ఎక్కువ మంది ఒకేసారి మరణం పొందటము, ఇవి ఇప్పుడు మనం చాలా కాలం అలాంటి వాటిల్లో కూడా అది బతకాలనేటువంటి తాపత్రయం ఉంటుంది చనిపోయే క్షణంలో, మనం బతికించలేనటువంటి సమయంలో అలాంటివి కూడా ఆత్మలై మనల్ని పీడిస్తూ ఉంటాయి.
హ్మ్. ఇప్పుడు చూస్తుంటాం. ఎక్కువగా జరుగుతున్నాయి. ఆ! ఆ! హ్మ్.
అలాంటివి నేను చాలా గమనించడం జరిగింది.
హ్మ్.
చాలామంది నా దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళకి దాని నుంచి విముక్తులను చేయటం జరిగింది.
ఓహ్!
అవి నాతో మాట్లాడినప్పుడు నాకు చెప్పినటువంటి విషయాలు, దానికి సాక్ష్యాలు కూడా మనుషులు వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ అందరినీ కూర్చోబెట్టి నేను మాట్లాడిపించాను.
మనిషి రూపంలోనే వస్తుంది.
ఆ మనిషి లోపల ఉండి అది మాట్లాడుతూ ఉంటుంది.
హ్మ్.
అది వెళ్ళిపోయేటప్పుడు అమ్మ, ఆత్మ వెళ్ళిపోయేటప్పుడు నాకు నేను వాళ్ళ ఇంట్లో కూర్చొని జపం చేస్తున్నాను,
హ్మ్. హ్మ్. హ్మ్.
నెమలి మన దగ్గరకు వచ్చింది. అంటే శుభసూచకం, అంటే భగవత్ శక్తి ప్రవేశిస్తోంది.
ఓహ్! హ్మ్.
అలాగే వీళ్ళ మీద నుంచి వెళ్ళిపోయేటప్పుడు అది ఏదో ఒకటి చేసుకుని వెళ్ళిపోవాలి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు పల్లెటూళ్ళలో ఉంటారు, కోడి చనిపోవటము, తర్వాత పాము ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవటము, ఇవన్నీ చిహ్నాలు అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓహ్! ఆ!
చెడు వెళ్ళిపోతుంది అని చెప్పడానికి చిహ్నాలు.
చెడు వెళ్ళిపోయింది.
ఇలాంటివి నేను చాలా గమనించున్నాను. ఇదేదో పల్లెటూళ్ళలో నమ్ముతారండి, దెయ్యాలు పట్టణంలో ఉండరండి అనుకుంటారు.
సిటీల్లో. హ్మ్.
కానీ పట్టణంలో కూడా చాలామంది మీద ఆత్మల ప్రభావం ఉన్నది. అది నేను చాలామందిని గమనించి మీరు ఫలానా చోటకి వెళ్ళండి అని నేను మామూలుగా చాలా సింపుల్ సిటీగా నేను ట్రావెల్ చేస్తూ ఉండేటప్పుడు కూడా బస్సుల్లో కానీ రైల్లో కానీ గమనించినప్పుడు వాళ్ళు ఇలా ఇంకా అదొక రకంగా చూస్తారు, అది అర్థమైపోతుంది.
హ్మ్. హ్మ్. ఆ!
మనం వీడు గమనించాడు అనేటువంటి భావన.
ఆహా! మనల్ని అన్నట్టుగా. హ్మ్.
కాబట్టి బట్ మనం వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళకి చెప్తే వాళ్ళు బాగుంటారన్న ఒక ఉద్దేశ్యంగా చెప్పడం జరిగింది.
హ్మ్.
కాబట్టి ఇవి
మీ అనుభవంలో చాలా ఉన్నాయి అయితే.
చాలా మా నాన్నగారు కూడా ఆత్మల్ని వదిలించిన సంఘటనలు మేము చూడటం జరిగింది.
ఓహ్! ఆ!
నాన్నగారు కూడా ఈ చిటికిన వేలుతో పట్టుకునేవాళ్ళు. ఏదో మంత్రం చదువుతూ ఉంటే పలానా ఊరు పలానా చోట నేను చనిపోయాను, ఇలా చనిపోయానని చెప్తూ ఉంటే మళ్ళీ అక్కడ తెలుసుకుంటే నేను హైదరాబాద్లో ఒకళ్ళకి అంటే ఒక 2 సంవత్సరాలకి కూడా అవ్వలేదమ్మా, ఒక కాలేజీ అమ్మాయికి ఆత్మ పట్టుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు పట్టుకుంది, ఎలా పట్టుకుంది అంటే ఆ అమ్మాయిని ఒకతను ప్రేమిస్తూ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇద్దరిది కులాలు కూడా వేరు. ఇక్కడ ప్రేమిస్తున్నప్పుడు వాళ్ళది వరంగల్, వీళ్ళది హైదరాబాద్.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ వచ్చి చదువుకుంటున్నాడు. ఈ అమ్మాయి వాడి ప్రేమను రిజెక్ట్ చేసింది. ఇది మన ఇంట్లో కుదరదు, మేము వేరే క్యాస్టు, మీరు అందులో వేరే కూడా, మతం కూడా వేరు, ఇవన్నీ చెప్పుకొచ్చింది.
హ్మ్. హ్మ్.
కానీ వాడు చాలా పాపం ఈ అమ్మాయిని ప్రేమించాలనే ఒక భావంతో ఇక్కడ చాలా సార్లు తిరగటం. కానీ ఈ అమ్మాయి ఇంకా వల్ల కాదనుకున్నప్పుడు మళ్ళీ వరంగల్కి వెళ్ళిపోయి చచ్చిపోయాడు, సూసైడ్ చేసుకున్నాడు.
కుదరదు. సూసైడ్ చేసుకో.
ఆ సూసైడ్ చేసుకున్నటువంటి విషయం పేపర్లో కూడా వచ్చింది. అయితే ఇవన్నీ మాకు ఎలా తెలిసినాయి అంటే, ఒకరోజు రాత్రి నాకు ఫోన్ వచ్చింది.
హ్మ్.
వాళ్ళ చుట్టాలు వాళ్ళు నన్ను ఇట్లా గురువు గారు అని కన్సల్ట్ చేశారు. సరే నేను అక్కడ దాకా వస్తాను, అటు నుంచి వాళ్ళ ఇంటికి కడతాను నేను అన్నాను. రాత్రి 12 దాకా వాళ్ళ ఇంటి దగ్గర కూర్చోవాల్సి వచ్చింది.
అబ్బా! ఆ!
కూర్చున్నప్పుడు ఆ ఆత్మ చెప్పిందనమాట,
హ్మ్.
వాళ్ళ పేరెంట్స్ నిశ్చేష్టురాలైపోయారు.
హ్మ్.
మేము ఇంతకాలం దెయ్యంతోనే మాట్లాడుతున్నామా, దెయ్యంతోనే ఉంటున్నామా?
అమ్మో!
కానీ అది కాసేపు అమ్మాయి చాలా ప్రేమగా ఉంటుంది, కాసేపు ఆడుతున్నటువంటి ప్రయాణం ఇది. మీరు కావాలంటే వాళ్ళ నెంబర్ ఇస్తాను, మీరు మాట్లాడచ్చు అంటే చెప్తున్నా నేను.
హ్మ్. <laughs> ఆ! ఆ!
అయితే నేను ఈ ఆత్మ ఆ చనిపోయిన అబ్బాయి కంటే కూడా ఇంకొకటి ఏదో ఈ అమ్మాయిని బాగా ఏడిపించేది ఆ రెండో ఆత్మ తప్ప చనిపోయిన అబ్బాయి అయితే కాదని కూడా క్లారిటీ ఇచ్చాను.
హ్మ్. హుహు.
ఇచ్చినప్పుడు ఆ ఆత్మ నాతో మాట్లాడటానికి, ఇంకొక ఆత్మ ఏదైతే మాట్లాడటానికి ఉన్నదో ఆ ఆత్మ చెప్పింది, నా కొడుకు చచ్చిపోయాడు కాబట్టి నేను అన్నం తినకుండా 41 రోజుల నుండి నేను కూడా చచ్చిపోయి ఈ అమ్మాయిని పట్టుకున్నాను అని చెప్పింది. అంటే ఏంటి, ఇప్పుడు తల్లి చచ్చిపోయి ఈ అమ్మాయిని ఆవహించింది. అంటే తల్లి చనిపోయి పట్టుకున్నది అంటే ఇది జస్ట్ 1.5 ఇయర్ క్రితం జరిగినటువంటి విషయం నేను చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
అసలు నా ఎదురుగుండానే పైనుంచి రెండో అంతస్తు నుంచి దూకపోయింది అమ్మాయి.
హ్మ్.
నేను ఆ అమ్మాయిని ఇట్లా గట్టిగా పట్టుకుని ఆ అమ్మాయి డ్రెస్, నాకు ఇప్పుడు ఏంటంటే అక్కడ ఆ స్త్రీయా పురుషుడా అనేది కాదు, ఒక మనిషిని రక్షించాలి.
కాపాడాలి.
దూకపోతుంటే వీళ్ళ నాన్న వాళ్ళ వెనకాతలుండి అమ్మాయి ఇంత వీడియో కూడా తీశారు వాళ్ళు, వాళ్ళ దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి.
హ్మ్.
నేను గట్టిగా ఇట్లా పట్టుకుంటే ఆ డ్రెస్ కొద్దిగా చిరిగిపోయి, అయినా ఎంత సీరియస్గా చూస్తుంటే నేను గట్టిగా లాగి పట్టుకుని కూర్చో, వాళ్ళ వలన కూడా కాల. వాళ్ళ నాన్నను కూడా చాలా కోపంగా అది నువ్వు పిలిపిస్తావుట్రా నీ సంగతి చూస్తాను అని చెప్పింది.
ఆ లోపల ఉండేటువంటి ఆత్మ. బట్ నేను చెప్పా ఇది చాలా సీరియస్గానే ఉన్నది, బట్ నేను తొలగిచ్చినా కూడా మీరు ఫలానా అప్పుడు ఫలానా రకంగా అన్నం పెడుతూ ఉండండి, మీరు మానద్దనన్నా. వాళ్ళు ఒక సంవత్సరం ఏదో మర్చిపోయారు, తండ్రిని చంపేసింది ఆత్మ,
అమ్మో! హ్మ్.
చచ్చిపోయాడు వాళ్ళ నాన్నగారు.
హ్మ్.
నాకు చాలా బాధ అనిపించింది. ఇలాంటివి నేను గమనించినప్పుడు ఇప్పుడు ఆత్మకి నాకు సంబంధం లేదు, బాధ లేదు, బట్ నేను ఆత్మ బాగుండాలి, ఉత్తమ జన్మ ఎత్తాలని నేను కాశీ వెళ్ళినా, ప్రయాగ వెళ్ళినా ఈ ఆత్మల పేర్లు నాకు ఎవరైతే నాతో ఆ పేర్ల మీద నేను అక్కడ పిండ ప్రదానం చేస్తాను.
హ్మ్. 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 ఆ!
అంటే ఏదో రకంగా ఆ మనిషిని మనం మంచి జన్మ ఎత్తటానికి మనం ప్రేరణగా మనం ఉండాలి అనేటువంటి ఉద్దేశాన్ని.
ఇస్తారప్పుడు. హ్మ్. హ్మ్. మరి ఇలాంటివి ఉన్నప్పుడు మరి మీరు ఎలాంటి జాగ్రత్త తీసుకుంటారు గురువుగారు?
అంటే మన అనుష్ఠానమేనమ్మా, మన దేవతా శక్తి మనతో ట్రావెల్ చేస్తుంది.
అంతేనా? మీకు ఇబ్బందయిన సందర్భాలు?
నాకు అంటే ఇబ్బంది అంటే నేను ఇబ్బంది పడ్డాను.
హ్మ్.
ఒకసారి ఒకళ్ళ ఇంట్లో ఇట్లాగే ఒక ఇంటర్మీడియట్ చదివే పిల్లే, ఆ పిల్ల కూడా కాలేజీలో చివరికి వాళ్ళ ఆ ఇంటి ముఖ్యమైన యజమానే వాళ్ళని పట్టుకుని పీడిస్తున్నాడు.
ఆ!
అయితే నేను వాళ్ళకి చెప్పాను, అయితే వాళ్ళు అడగట ఇది ఆత్మ అని నేను చెప్పాను, ఇది ఏదో ఆత్మల టైప్ లాగా ఉంది ఇది, బట్ నేను కూర్చుంటే కానీ చెప్పలేను ఎక్కువసేపు, బట్ మీరు చెప్పిన లక్షణాలు అమ్మాయి వాళ్ళ కొంచెం ప్రవర్తన డిఫరెన్స్ చూసి నాకు ముందర కూర్చోబడి ఇది కొంచెం తేడాగానే ఉన్నది అని చెప్పడం జరిగింది.
హ్మ్.
ఆత్మలు ఏం చేస్తాయంటేనమ్మా, అది సస్టైన్ అవటానికి దానికి ఇంకో శరీరం ఎత్తుక్కోవాలంటే మళ్ళీ కష్టం.
హ్మ్.
వన్స్ ఒకసారి ట్రావెల్ చేసింది అంటే, ఇప్పుడు మనకి వైరస్ మన బాడీలోకి లోడ్ అయింది అనుకోండి, రెండోసారి తొందరగా అటాక్ చేయడానికి ఈజీగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆత్మలకి కూడా ఈ బాడీ లోపలికి వస్తే రెండోసారి అటాక్ చేయడానికి చాలా అనేక ఆత్మలు రావటానికి కూడా ట్రావెలింగ్ ఈజీగా ఉంటుంది.
ఆ!
ఇలాంటి సందర్భంలో ఈ ఆత్మలు ఏం చేస్తాయంటే మాలాంటి వాళ్ళ మీద లేనిపోని మాటలు వాళ్ళకి చెప్తాయి మనం లేనప్పుడు.
హ్మ్.
దానిని వాళ్ళు నమ్మినటువంటి సందర్భాలు ఉన్నాయి.
నమ్మొద్దని చెప్తారు. హ్మ్.
తర్వాత వాళ్ళు బాధలు పడ్డవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు అది వదిలినట్టుగా కనిపిస్తుంది ఆ మనిషి దగ్గర నుంచి, అన్నీ బాగా ఉన్నట్టుగా కనిపిస్తుంది.
హ్మ్.
ఎప్పుడు దెబ్బ కొట్టాలో ఆ కొట్టినప్పుడు మనం మళ్ళీ వాళ్ళకి గుర్తుకొస్తాం ఆ రోజున.
హ్మ్.
అందాక కూడా ఇవి మనల్ని నమ్మనివ్వకుండా కూడా చేస్తూ ఉంటే అప్పుడు సందర్భాల్లో మన మీద కూడా వాళ్ళు నీలాప నిందలుగా, మీరు ముందరగా ఎందుకు చెప్పలేదు, మీకు అన్నీ తెలుసు అంటే, ఇప్పుడు ఎవడెవడికి దెయ్యం పట్టిందని రోజు ఇక్కడ కూర్చొని నేను జపం చేయడానికి దెయ్యం పట్టిన వాళ్ళని చూడటానికి కాదు కదా.
హ్మ్. ఇలాంటివన్నీ. <laughs> హ్మ్.
నా జన్మను నేను ఉన్నతమైన దశకి తీసుకెళ్ళటానికి, లేకపోతే నా కుటుంబాన్ని ఇంకా ఉన్నతమైనటువంటి దానికి తీసుకెళ్ళటానికి తప్ప నేనే ఇంకా పరిపూర్ణుడు కాలేదని నేను రోజు అనుకుంటాను.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
కారణం అంటే ఏ మనిషి కూడా పరిపూర్ణుడు కాడు.
భగవంతుడు అనేక పరీక్షలు పెడుతూ ఉంటారు. ఆ పరీక్షల్లో మనం నెగ్గుతూ ఉండాలి. అనేక రకాలుగా ఎన్నో జరుగుతూ ఉంటాయి. కాబట్టి దీనికి మనం ఏదో నేర్చుకున్నాం కాబట్టి ఈ విద్య వచ్చేసింది కాబట్టి మనం గొప్పవాళ్ళం అనుకుంటే చాలా పొరపాటు. ఎప్పుడైతే భగవంతుడు చెప్పినట్టుగా మనం నడుస్తామో అప్పుడు ఇవన్నీ కూడా ఆయన చూసుకుంటాడు, మనకు సంబంధం లేదు. కాబట్టి దీనికి పెద్దగా మనం ఏమో చెయ్యక్కర్లేదమ్మా.
ఎన్ని రకాలు.
భస్మంతోనే అనేక ప్రయోగాలు చేసి ఉత్తి చేత్తో ఒక 10 రూపాయలు భస్మంతోనే ఆత్మతో మనం మాట్లాడవచ్చు.
ఓ.
అంటే అలాంటి చాలా నా జీవితంలో నేను చూడటం జరిగింది. ఇప్పుడు ఇవి దెయ్యాలు. నేను ప్రయాగరాజ్ వెళ్ళినా, కాశీకి వెళ్ళినా పుణ్యాత్ములు స్నానం చేసేటువంటివి కూడా నేను చూడగలిగాను.
ఓ.
అంటే మహర్షులు లాంటి వాళ్ళు, మహా మహిమాన్వితమైనటువంటి శక్తి కలిగినటువంటి వాళ్ళు సూక్ష్మ శరీరం ద్వారా స్నానం చేయటం అనేది కూడా నేను గమనించడం జరిగింది.
ఓ, అనుభూతి చెందారు.
దానికి కూడా కొంతమంది నాతో పాటు కొంతమంది ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు వాళ్ళతో నేను చెప్తూ ఉంటాను, ఎవరు వచ్చారు చూడు, ఇట్లాగా ఉంటాయి అంటే తెలిసిపోతుంది ఆ వాతావరణం.
ఓ.
ఆ సమయంలో ఆ ప్రదేశం, మనం నది దగ్గర కూర్చుంటే ఎవరు ఉండరు, కానీ అగరబత్తి వాసనలాగా వస్తూ ఉంటుంది.
అవునండి. ఒక్కొక్కసారి.
పవిత్రమైనటువంటి సుగంధమైన, అక్కడ ఏమీ ఉండదు. అది మనకి చిహ్నం అనమాట, వారు వచ్చినటువంటి పవిత్రులు వచ్చినట్లు లెక్క.
ఓ.
అంటే అలాంటివి నేను చాలాసార్లు గమనించడం జరిగింది. అది పూర్వజన్మ అనుగ్రహం, భగవంతుడి అనుగ్రహం, ఈ జన్మలో తల్లిదండ్రులు ఇచ్చినటువంటి శక్తి అనుకోవాలంతే, గురువుల యొక్క అనుగ్రహం.
చక్కగా చెప్పారు. అంటే కళ్ళకు కట్టినట్టుగా తెలిసాయి అన్నీ కూడా. ఇవి ఒకటి గమనిస్తూ ఉండాలి మన జీవితంలో ప్రతి ఒక్కటి కూడా.
అది ప్రతి ఒక్కటి ప్రకృతి, ముఖ్యంగా ప్రకృతి మనతో మాట్లాడుతూ ఉంటుంది. ప్రతి దానికి మనిషికి అహం వదిలేస్తే సమస్తము గోచరమవుతాయి. అహం అనేది వదిలేయాలి ఒకటి. రెండోది, భూకంపం వచ్చేదాన్ని వచ్చిన తర్వాత కొన్ని డిగ్రీస్లో ఇక్కడిక్కడ ఇది స్కేల్ పైన మేము గుర్తించామంటున్నారు.
రిక్టర్ స్కేల్పై అని చెప్తారు.
కానీ భూకంపం వచ్చింది, ఒక ఎలక గమనిస్తోంది, ఒక పక్షి గమనిస్తోంది, ఒక చేప గమనిస్తోంది.
ఫస్ట్ పాములకి తెలుస్తుంది.
మరి వాటి దగ్గర ఏ మీటర్లు ఉన్నాయి చెప్పండి? అంటే భగవంతుడు ఉన్నాడా లేడా అంటే ఇదే ఆదర్శం. ప్రతి జీవికి మీకు కూడా ఒక శక్తి ఉంటుంది, నాతో పాటు మీకు కూడా ఒక శక్తి ఉంటుంది.
అవును.
ప్రతి శక్తిని గౌరవించాలి. అందుకనే హిందూ సనాతన ధర్మంలో నమస్కారానికి తిరిగి నమస్కారం ఎందుకు చెప్తామంటే, నాలో ఉన్న శక్తిని నువ్వు నమస్కరించినప్పుడు నీలో ఉన్న శక్తి కూడా నేను నమస్కరించడం అనేది మన సంప్రదాయం. అంత గొప్పది మన సంస్కారము, సభ్యత కలిగినటువంటి సంప్రదాయం. కాబట్టి ఈ నమస్కారంతోనే ఒక్కొక్కసారి మీలో ఉన్న శక్తి కూడా నాతో మాట్లాడుతుంది. అలాంటి చనిపోయినటువంటి పీఠాధిపతులు, దివ్యమైనటువంటి పురుషుల్ని నేను సందర్శించటము, వాళ్ళు నాకు కొన్ని విషయాలు చెప్పటం, అలాగా వచ్చి నేను అవి చేయటము, అవి నేను చాలా ఆనందమైనటువంటి సంఘటనలు నేను గమనించడం జరిగింది.
ఓ. ఓ.
ప్రకృతిని మనం పరిశీలనగా చూడగలగాలి.
అందుకే ఇన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నారు మీరు.
అవును,
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలండి.
నమస్తే.